Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఒక్క 4 మంత్రాలు చదివితే చాలు, సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి. మరి ఆ 4 మంత్రాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గ్రహాలలో మార్పుల వలన మనపై ఎంతో ప్రభావం పడుతుంది. ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషకరమైన జీవితాన్ని గడపాలన్నా కొన్ని మంత్రాలను పఠించటం మంచిది. ఒక్కోసారి గ్రహాల్లో మార్పుల వలన, దోషాల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది, చిక్కుల్లో కూరుకుపోవాల్సి ఉంటుంది. అయితే జీవితంలో సంతోషం కలగాలన్నా, ప్రశాంత జీవితాన్ని గడపాలనుకున్నా ఈ మంత్రాలను పఠిస్తే మంచిది. ఈ మంత్రాలను పఠిస్తే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. సంతోషంగా ఉండటానికి ఈ మంత్రాలు ఎంతో సహాయపడతాయి. ఈ మంత్రాలను పఠిస్తే సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. మొదటిది ఓం నమఃశివాయ. శివునికి అంకితం చేయబడిన ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి జరుగుతుంది. మనసును ప్రశాంతంగా మార్చుకోవచ్చు. కర్మ అడ్డంకుల్ని తొలగించుకోవచ్చు. గ్రహ దోషాల్ని తొలగించే శక్తి కూడా ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. రెండవది gayatri mantram. gayatri mantram చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపొచ్చు, సంతోషంగా జీవించవచ్చు. జ్ఞానాన్ని, కాంతిని ప్రేరేపిస్తుంది. జ్యోతిష్య ప్రతికూలతను అధిగమించటానికి శక్తినిస్తుంది. మూడవది హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చదివితే కూడా ఎంతో మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. హనుమాన్ చాలీసా చదవటం వలన కష్టాల నుంచి బయటకు రావచ్చు. అంగారక గ్రహం దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా హనుమాన్ చాలీసా పనిచేస్తుంది. మనలో ధైర్యాన్ని నింపుతుంది. నాలుగవది ఓం శని శాంతాయ నమః. శని శాంతాయ నమః మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు, సంతోషంగా ఉండవచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే శని ఆగ్రహాన్ని తొలగించి శాంతింపచేయొచ్చు. శని దోషాన్ని తగ్గించటానికి ఈ మంత్రాన్ని పఠిస్తే మంచిది. స్థిరత్వాన్ని కూడా తీసుకురావచ్చు. ఐదవది ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని పఠిస్తే ఎంతో మంచి మార్పు వస్తుంది. ఈ శక్తివంతమైన విష్ణు మంత్రాన్ని పఠిస్తే రాహుకేతువుల ప్రభావాలను ఆపవచ్చు. జీవితాన్ని సమతుల్యం చేస్తుంది. ఆరవది మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో గొప్ప మార్పు వస్తుంది. భయం, అనారోగ్యం, గ్రహాల బాధల నుంచి బయటపడవచ్చు. అపమృత్యు దోషాల నుంచి కూడా బయటపడవచ్చు. ఏడవది ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించటం వలన సానుకూల శక్తి కలుగుతుంది. సూర్యునికి ఇది అంకితం చేయబడింది. ఆత్మవిశ్వాసం, తేజము, స్పష్టతను పెంచుతుంది. సూర్యదోషం ఉన్నవారు ఈ మంత్రాన్ని పఠిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఎనిమిదవది ఓం కేతవే నమః. ఓం కేతవే నమః అనే మంత్రాన్ని పఠించటం వలన అద్భుతమైన మార్పును పొందవచ్చు. కేతువు ప్రభావాలను ఎదుర్కోవటానికి ఇది సహాయపడుతుంది. తొమ్మిదవది ఓం రాహవే నమః. రాహువు నుంచి మంచి ఫలితాన్ని పొందటానికి ఈ మంత్రాన్ని పఠించటం మంచిది. ఈ మంత్రాన్ని పఠించటం వలన ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని జపిస్తే మంచి సానుకూల శక్తిని పొందవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.